అందరికీ బాగా తెలుసు. మరి ఇప్పుడు మక్బూల్ బాషా గారు అంటే అతను నాకు చాలా వాళ్ళ కుటుంబం అంతా నాకు తెలుసు మక్బూల్ బాషా గారు. ఎందుకంటే మా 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 పొలాలు వాళ్ళ పొలాలు కలుసుకొని ఉంటాయి. ఇక్కడ మా బత్తలపల్లి, ఆ బత్తలపల్లి పోవాలంటే వీళ్ళ చేనులోనే పోవాలి. కాబట్టి మాకు వీళ్ళ తాతగారు చాలా కాలం నుండి పరిచయము, వీళ్ళ మామగారు వాళ్ళందరూ కూడా మాకు చిరపరిచితులు. మరి ఇప్పుడు మక్బూల్ బాషా గారు యువకుడు, ఉత్సాహవంతుడు. అతన్ని చూస్తే కూడా ప్రజలు అతని నమ్రతను, అతని వినయ విధేయతలు ఇవన్నీ గుర్తించి తగిన క్యాండిడేట్ అని ప్రతి ఒక్కరూ అనుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మనం ఎవరినైనా కూడా మంచి క్యాండిడేట్ని ఎన్నుకుంటే ప్రజలకు అందుబాటులో ఉండాలి, అదే ముఖ్యం. నాయకుడు అనేవాడు తెర వెనుక ఉండకూడదు, ధైర్యంగా తెర ముందు ఉండి ప్రజలు ఏం చెప్తారు, చేస్తామా చేయలే, మనం చేయగలుగుతామా లేదనే తర్వాత విషయం. మొదట ప్రజలతో సంబంధం పెట్టుకోవాలి, ప్రజలతో కలిసిమెలిసి ఉండాలి, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోవాలి, వీలైతే వాళ్ళకి సహాయం చేయాలి. ప్రభుత్వంలో ఉంటే మనం ప్రభుత్వ పరంగా వాళ్ళకి సహాయం చేయడానికి ఎప్పుడు కృషి చేస్తూ ఉండాలి రాజకీయ నాయకులు. ఆ విధంగా ఉంటేనే ఒకవేళ అది ఒకతూరు సక్సెస్ కావచ్చు, ఒకతూరు సక్సెస్ కాకపోవచ్చు. అయినంత మాత్రాన మనము నిరుత్సాహపడకూడదు, మా నాయకుడు చేయలేదని మనం కూడా అనుకోకూడదు. కొన్ని సందర్భాల్లో ప్రభుత్వ పాలసీలు అడ్డొస్తాయి. మనమేమో స్వార్థంతో ఏదో పనులు కావాలని రాజకీయ నాయకుల్ని ఆశ్రయిస్తాం, కానీ అక్కడ కొన్ని టెక్నికల్ అబ్జెక్షన్స్ కూడా ఉంటాయి. అటువంటి సందర్భాల్లో మనం ఏం చేయాలంటే వాళ్ళ ఇబ్బందిని కూడా గమనించాలి మనము ప్రజలుగా ఉండేవాళ్ళు. కాబట్టి ప్రజలుగా ఉండేవాళ్ళు ఎప్పుడూ మాకు రాజకీయ నాయకుడు ఏమి చేయలేదు అని అసంతృప్తి చెందకూడదు. అది చేయడానికి తగిందా, అది న్యాయబద్ధమైందా, చట్టబద్ధమైందా, అది చట్టం ఒప్పుకుంటుందా మనము అడిగిన కోరిక నెరవేరాలంటే అని మనము కూడా కొంత ఆలోచించాలా.
హలో హలో సార్, మీ మైక్ దగ్గర పెట్టుకోండి.
కాబట్టి మంచి యువకుడు, అతను బాగా అభివృద్ధిలోకి రావాలని నేను కోరుకుంటున్నాను. తర్వాత దేవుడు కూడా అతనికి సహాయం చేస్తారని నేను దేవుడిని ప్రార్థిస్తూ ఉన్నాను.